హాయ్ అండి, welcome to Advithi kitchen. ఈరోజు Restrarent style chicken biryani తయారు చేసుకుందాం. ఈ biryani కి కావాల్సిన పదార్థాలు క్రింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇప్పుడు తయారీ విధానానికి వెళ్దాం. ఇప్పుడు కేజీ చికెన్ని పసుపు ఉప్పు వేసి కడుక్కుందాము. ఎప్పుడైనా మనము నాన్ వెజ్ చేసినప్పుడు నాన్ వెజ్ని నిమ్మకాయ వేసి కడగకూడదు. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, కారం ఒక స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, పసుపు ఒక స్పూను, ఒక నాలుగు స్పూన్ల పెరుగు వేసుకుందాము. పెరుగుతో ఈ biryani కి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు అంతా మంచిగా కలుపుకొని దీనిని మూత పెట్టి ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. లేదు అంటే ఒక మూడు గంటలైనా ఫ్రిడ్జ్లో పెట్టి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇంకో ప్రాసెస్కి వెళ్దాము. రెండు గ్లాసుల బాస్మతి రైస్ని కడిగి అందులో నిండా వాటర్ని నింపాలి. ఇందులో biryani ఆకులు, దాల్చిన చెక్క, పువ్వు, ఉప్పు వేసి ఒక గంట పాటు నానివ్వాలి. ఇప్పుడు పెనం మీద ప్యాన్ పెట్టి ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ బటర్ లేకపోతే నెయ్యి, సాజీరా వేసి వేగాక ఆనియన్స్ వేసి ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి ఇప్పుడు ఉల్లిపాయలు కొంచెం వేగాక పచ్చిమిర్చిని ఒక ఎనిమిది ఇందులో కట్ చేసి వేస్తాను. మిర్చి కొంచెం కలర్కి వచ్చాక కాజుని వేయాలి. ఈ కాజుతోనే మనకు biryani మంచి టేస్ట్ వస్తుంది.
ఇప్పుడు ఉల్లిపాయలు, కాజు, పచ్చిమిర్చి మంచిగా వేగాక గ్యాస్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన దాన్ని పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ తీసుకొని దీనిలో నెయ్యి రెండు స్పూన్లు వేయాలి. లేకపోతే నెయ్యి లేకపోతే బటర్ని వేయండి. ఇప్పుడు దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి ఒకటి, biryani ఆకులు రెండు. ఇప్పుడు ఉల్లిపాయల్ని వేసి వేగనివ్వాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక స్పూను, పసుపు కొంచెము ఇలా వేసి ఈ ఉల్లిపాయలు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా వేగుతాయి. ఇప్పుడు ఇందులో కొంచెం సాజీర వేయాలి. కొంచెం మిక్స్ చేసి ఇది కొంచెం వేగే వరకు చూసి ఇప్పుడు పేస్ట్ని ఇందులో వేయాలి. పేస్ట్ వేసాక మంచిగా మిక్స్ చేసి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా ఒకసారి మనం ఇలా కలిపి మళ్ళీ మూత పెట్టేయాలి. ఉల్లిపాయలు మనకి కలర్ చేంజ్ అయ్యే వరకు చూడాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యాక ఇప్పుడు చికెన్ని వేసి మిక్స్ చేయాలి. ఇందులో ఎలాంటి వాటర్ని యాడ్ చేయకుండా ఇలాగే పెట్టి ఒక పది నిమిషాలు కుక్ చేయాలి. మధ్యలో ఒకసారి మనం ఇలా మిక్స్ చేసి మూత పెట్టాలి. పది నిమిషాల తర్వాత చికెన్ మసాలాని వేయాలి. కొంచెం గరం మసాలా, రెండు స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు, ఇవన్నీ వేసి మంచిగా మిక్స్ చేయాలి.
ఇప్పుడు రెండు నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒక పీస్ తీసి ఇలా కట్ చేసి చూడాలి. పీస్ కట్ అయితే అప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి, ఇప్పుడు ఏదైనా ఇంట్లో పాత ప్యాన్ ఉంటే ఆ ప్యాన్ని పెట్టి దాని మీద మన కుక్ చేసిన మనము కుంకుమ పువ్వు రసంని తయారు చేసుకుందాం.
చికెన్ ప్యాన్ని పెట్టి.
కుంకుమ పువ్వు కొంచెం వేసి ఇందులో రెడ్ ఫుడ్ కలర్ వేసి ఇందులో కొంచెం వాటర్ని వేసి ఇలా మిక్స్ చేయాలి. ఇంకో స్టవ్ మీద మనము బాస్మతి రైస్ వాటర్ని పెట్టి అందులో biryani మసాలా వేసి ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించాలి. ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికాక ఇలా చెక్ చేయాలి. ఇలా రైస్ కొంచెం మనకు పలుకులాగా వస్తుంది. అలా రైస్ వచ్చినప్పుడు ఒక స్టెయినర్తో వాటర్ రాకుండా ఆ రైస్ని ఇందులో వేయాలి. చేసేటప్పుడు రైస్ది గ్యాస్ ఆఫ్ చేయొద్దు. అలాగే ఉడికేటప్పుడు మనం ఒక లేయర్ తర్వాత ఒక లేయర్ ఇందులో వేసుకుంటూ ఉండాలి. ఇలా వేసిన దాన్ని మంచిగా స్ప్రెడ్ చేసి ఇందులో కుంకుమ పువ్వు వాటర్ని వేసుకొని మనం ఇంకొక సైడు ఒక ప్యాన్ పెట్టి ఆ ప్యాన్లో రెండు స్పూన్ల నెయ్యి వేసి కాజు కొన్ని ఎండు ద్రాక్ష వేసి ఒక సెకండ్ ఫ్రై చేయాలి. ఇప్పుడు ఎండు ద్రాక్ష బబుల్స్ లాగా పొంగినప్పుడు తీసి ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ని వేసుకొని అందులో ఉల్లిపాయ ముక్కలను వేసుకొని ఉల్లిపాయలు ఇలా సన్నగా పొడవుగా తరుక్కోవాలి. అప్పుడు మనకు క్రిస్పీగా వస్తాయి ఆనియన్స్. చిన్న మంట మీద ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. ఇలా వేగిన వాటిని మనము ఒక టిష్యూ పేపర్లోకి తీసుకోవాలి. ఇలా టిష్యూ పేపర్లో తీసి కొద్దిసేపు ఆరితేనే మనకి అలా క్రిస్పీగా వస్తాయి. చూడండి, ఇలా సౌండ్ వస్తాయి తీస్తే. ప్రాసెస్లోకి వెళ్దాం. ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసి ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని వేసుకుందాము. ఇప్పుడు ఒక రెండు స్పూన్ల నెయ్యి, ఒక స్పూన్ నూనె, రెండు స్పూన్ల బట్టర్ని వేసుకోండి.
ఇప్పుడు మూత పెట్టి హై ఫ్లేమ్లో ఐదు నిమిషాలు, లో ఫ్లేమ్లో ఇరవై నిమిషాలు ఉడికించాలి. మొత్తం ఇరవై ఐదు నిమిషాల తర్వాత మనకు chicken biryani రెడీ అవుతుంది. ఎంతో టేస్టీగా ఉండే chicken biryani రెడీ. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే restaurant style chicken biryani ready. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.